శ్రీ మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదములు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సందేశం కృష్ణ పరమాత్మ ఆనాడు కురుక్షేత్ర యుద్ధంలో జరిగిన ఒక సంఘటననే మనకు సందేశంగా అందజేశారు. అది ఏంటంటే అనుమానం పెనుభూతం. ఏదైనా మనకి ఎవరి మీద అనుమానాలు అపార్థాలు వచ్చినప్పుడు దాన్ని వెంటనే మనం అది ఆ సమస్యను తీర్చుకోవాలి, కానీ దాన్ని పెంచుకోకూడదు. అది పెంచుకోకుండా అంటే అది పెరిగి పెరిగి ఒక పెనుభూతంలా అవుతుంది అనేది కృష్ణ పరమాత్మ మనందరికీ ఒక మంచి సందేశాన్ని అందించారు. నేను చదివి వినిపిస్తాను, మీరు కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మహాభారతంలో పాండవులకు కౌరవులకు మధ్య యుద్ధం మొదలవుతోందని తెలిసిన కృష్ణ పరమాత్మ మధ్యవర్తిత్వం చేయాలని యుద్ధాన్ని ఆపే ప్రయత్నంగా దుర్యోధనుడి దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే యుద్ధం మొదలైతే కౌరవుల పక్షంలో భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ, కర్ణుడు ఇలాగా చాలా పెద్ద పెద్ద యోధులు ఉన్నారని కృష్ణుడికి బాగా తెలుసు. అందులోనూ అశ్వత్థామ మరణం లేని వరం పొందాడు, చిరంజీవి కదా. సప్త చిరంజీవుల్లో అశ్వత్థామ కూడా ఒకరు. కౌరవుల పక్షంలో అశ్వత్థామ కనుక సైన్యాధిపతిగా నియమించితే పాండవులు గెలవలేరని కృష్ణుడు తలిచి ఒక ఉపాయాన్ని పన్నాడు. అది అమలుపరచడానికి హస్తినాపురం చేరుకుని కృష్ణుడు సభలోని అందరికీ నమస్కరించి అశ్వత్థామని మాత్రం ఒంటరిగా తీసుకెళ్లి మాట్లాడే ప్రయత్నం చేయగా దుర్యోధనుడు ఇదంతా గమనిస్తున్నాడు. అప్పుడు కృష్ణుడు అశ్వత్థాముడి క్షేమ సమాచారాలు అడుగుతూనే తన చేతికి ఉన్న ఉంగరాన్ని కిందకి జార విడిచాడు కావాలనే. అలా కింద పడిన ఉంగరం చూసిన అశ్వత్థామ వంగి నేల మీద ఉన్న ఉంగరాన్ని తీసి ఇవ్వబోగా కృష్ణుడు ఆకాశాన్ని చూపెట్టి మాట్లాడడం మొదలుపెట్టాడు. కృష్ణుడు ఏమి చూపిస్తున్నాడా అని ఆకాశం వైపు చూసిన తర్వాత అశ్వత్థాముడు కృష్ణుడికి వేలికి కింద పడ్డ ఉంగరాన్ని తొడిగాడు. ఇదంతా గమనిస్తున్న దుర్యోధనుడు అశ్వత్థాముడు నేను కౌరవుల పక్షంలో ఉన్న పాండవుల గెలుపుకు తోడ్పడతానని ఆ నింగి నేల సాక్షిగా ప్రమాణం చేసి మాట ఇస్తున్నాను అన్నట్లు దుర్యోధనుడు అర్థం చేసుకున్నాడు. ఈ అనుమానంతోనే చివరి వరకు అతన్ని యుద్ధంలో సైన్యాధిపతిగా నియమించలేదు. కురుక్షేత్ర యుద్ధం 17వ రోజుకి చేరింది. దుర్యోధనుడు భీముడి దెబ్బకు కాళ్ళు విరిగి పడిపోయిన సమయంలో అశ్వత్థామ దుర్యోధనుడి వద్దకు వచ్చి ఇలా అడుగుతాడనమాట. నేను చిరంజీవరం పొందినవాడినని నీకు తెలుసు కదా, మరి నన్ను సేనాధిపతిగా నియమించి ఉంటే యుద్ధంలో మనం గెలిచేవారము కదా, మరి ఎందుకు నువ్వు నన్ను సైన్యాధిపతిగా చేయలేదు అని అశ్వత్థామ దుర్యోధనుడిని అడిగాడు. అప్పుడు దుర్యోధనుడు, నువ్వు పాండవులకు సహాయం చేస్తానని ఆ రోజు సభలో కృష్ణుడికి మాట ఇచ్చావు కదా అని అంటాడు. దానికి ఎవరు మాట ఇచ్చారు? నేనా కృష్ణుడికి మాట ఇచ్చానా?
అక్కడ జరిగింది అతను అర్థం చేసుకుంది దుర్యోధనుడు వివరించగా ఆ మాటలు విన్న అశ్వత్థాముడు విరక్తిగా నవ్వి, ఆ రోజు కృష్ణుడు ఉంగరం జారి పడిపోతే అది తీసి ఇచ్చాను, కానీ నేను ఎటువంటి మాట ఇవ్వలేదు కృష్ణుడికి. నా పైన నీకు కలిగిన అనుమానంతో నువ్వు నీ ఓటమికి నువ్వే కారణం అయ్యావు. అప్పుడే నన్ను ఈ విషయం అడిగి ఉంటే నీకు నిజం తెలిసి ఉండేది కదా, ఇంతవరకు రాదు, మనం గెలిచేవాళ్ళం కదా. ఇది కూడా ఆ కృష్ణ పరమాత్మ పాండవులను గెలిపించడానికి ఆడిన నాటకమే అయి ఉంటుంది అని చెప్పాడు అశ్వత్థాముడు. అయ్యయ్యో, ఎంత అపార్థం చేసుకున్నాను, ఎంత అనుమానం కలిగింది నిన్ను. ఆనాడే నీ అనుమానాన్ని నిన్ను అడిగి ఉంటే నిన్ను సైన్యాధిపతిగా చేసి ఉండేవాడిని కదా, మనం యుద్ధంలో గెలిచేవాళ్ళము కదా అని దుర్యోధనుడు చాలా బాధపడ్డాడు. కాబట్టి ఎప్పుడైనా సరే అనుమానం వస్తే వెంటనే అడిగేయడం ఉత్తమం. అంతేగాని మనసులో దాచుకుని దానిని పెంచుకుంటూ వాళ్ళు బాధపడి వీళ్ళు బాధపడి ఆ చివరకు ఆ అపార్థాలయ్యి బంధాలు బాంధవ్యాలు ఇవి దూరం అయ్యే కన్నా వెంటనే అడిగిస్తే మన మనసులో ఉన్న అనుమానం పొరలు తొలగి నిజం తెలిసి అపోహలు తొలగి వాళ్ళు ముందులాగే స్నేహితులైతేనేంటి, బంధువులైతేనేంటి, ఎవరైనా సరే వాళ్ళు ఇంతకు ముందులా అన్యోన్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఎవరి మీదైనా చెప్పుడు మాటలు వినకుండా మనం నిజంగా వారి నోటంట వచ్చిందా, వాళ్ళు ఇలాంటి వాళ్ళ, వీళ్ళు అనే వ్యక్తుల కాదా అనేది తెలుసుకుని నిజంగా అలా నీకు మనసులో భావం ఉండే మాట ఉంటే వెంటనే వాళ్ళని అడిగి ఆ సందేహాన్ని నివృత్తి చేసుకోవాలని కృష్ణ పరమాత్మ ఈ సందేశం ద్వారా మానవులందరికీ మనందరికీ, ఎందుకంటే నేటి కాలమాన పరిస్థితుల ప్రభావం బట్టి అందరికీ, ఎందుకంటే ముందు అనుమానాలు, అపార్థాలు, సందేహాలు, అనుమానాలు ఇవే ఉంటున్నాయి. కాబట్టి ఈ సందేశం విని మీకు నచ్చినట్లయితే మనకున్న సందేహాలు వెంటనే నివృత్తి చేసుకుని మన బాధలు మనం బాధపడకుండా ఇతరులను బాధ పెట్టకుండా హాయిగా ఆనందంగా జీవితాన్ని కొనసాగించాలని కృష్ణ పరమాత్మ ఈ పంపిన ఈ సందేశాన్ని మనందరం విని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.